కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య kavya krishna reddy అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు.
chandrababu వల్లే సాధ్యమని, కావలి అభివృద్ధి కుంటుపడిందని, తెలుగుదేశం గెలిస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని, ముఖ్యంగా 22, 18, 19 వార్డులలో నీళ్ల ఇబ్బందులు తీరాలన్నా, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇతరితర సమస్యలు తీరాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ కావలిలో గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి గత 5 సంవత్సరాల నుంచి డబ్బులు సంవత్సరాల నుంచి కూడా మీరు రకరకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్న తరుణంలో ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయంగా, మీ ఓటు ఒక విజయానికి సంకేతంగా, గెలిచే పార్టీకి ఓటేసే వ్యక్తులుగా, మళ్ళీ 5 సంవత్సరాల పాటు సుఖశాంతులతో పెన్షన్లు, కాలనీలు, అమ్మ ఒడి, రకరకాల పథకాలు పొందే విధంగా మీరు అన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నందుకు 22వ వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మేము అందరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేమందరం కూడా మీతో అండగా ఉంటామని కూడా మీకు హామీ ఇస్తూ, మనందరం కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. మన ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, మన ప్రాంతంలో ఉండే సమస్యలు తీరాలన్నా, మన బిడ్డల జీవితాలు ఉద్యోగాలు రావాలన్నా, మనకందరికీ కూడా పనులు దొరకాలన్నా మన కావలిని ఎంతైనా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరు మేము అందరం కలిసి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో కావలిలో మంచి మెజార్టీ, కావలి పట్టణంలో అత్యధికటువంటి ఓట్లు సాధించినటువంటి వార్డుగా 22వ వార్డు చూడాలని, దానికి మా సోదరుడు కిరణ్ కుమార్ నాయకత్వం వహిస్తాడన్న నమ్మకంతో మీరందరూ పార్టీలో చేరుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్టణంలో ఒక చారిత్రాత్మక ఘట్టం, ముస్లిం మహిళా సోదరి మనులందరూ కూడా నాకు సంఘీభావం చెప్పాలని, కావలిలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ రోజున వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మొట్టమొదట మహిళలలో చైతన్యం, మహిళల్లో తెలుగుదేశం మీద ప్రేమ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన పోవాలి, కావలిలో ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి గో బ్యాక్ అంటూ ఈ రోజున నా ముందుకు వచ్చి నా చేతుల మీదుగా కండువ లేపించుకుని నన్ను గెలిపించడానికి దీవించిన మా ముస్లిం సోదరి అందరినీ కూడా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాను తల్లి. మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ శుభాకాంక్షలు తప్పకుండా నెరవేరుతాయి. తప్పకుండా కావలిలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీతో గెలుస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయానికి సర్వదా సర్వదా మీకు కృతజ్ఞతలై బద్దున్నాయి. ఈ కావలికి సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తల్లి. మరొక్కసారి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.